హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. అమ్మా, చలి వల్ల జలుబు వల్ల తెలియదు కానీ గొంతు బాగా పట్టేసింది. వాయిస్ ఓకే కదా? అయితే నేను చాలా మోటివేషనల్ వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, వాటికి వచ్చే కామెంట్స్ వచ్చేసి ఇలా అనమాట. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, అమ్మాయి ఇప్పుడు మేము విడిపోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు అంటే తను విడిపోవాలనుకున్నా నేను విడిపోవాలనుకున్నానో తెలియదు, బట్ మేమైతే దూరం అయిపోవాలనుకుంటున్నాం. కానీ మర్చిపోవడం నా వల్ల అయితలేదు. అంటే ఎలా మర్చిపోవాలి ఏంటి కొంచెం చెప్తారా అని. మర్చిపోవడం పెద్ద బ్రహ్మ విద్యం కాదు. చాలామంది అంటూ ఉంటారు, ట్రూగా లవ్ చేస్తే తెలుస్తుంది, ఇష్టంగా లవ్ చేసినప్పుడు మర్చిపోలేము అట్లా అని. ఇంకో కొంతమంది అసలు విడిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు విడిపోతున్నారు మీరు? ఇప్పుడు అంటే కొన్ని కొన్ని విషయాలు ఒక పర్సన్ని చూడగానే కొన్ని కొన్ని విషయాలు మనకు బాగా నచ్చుతాయి. లైక్ వాళ్ళు అమ్మాయిలకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ, లేకపోతే వాళ్ళు మాట్లాడే విధానం కానీ కొంతమందికి అవి బాగా నచ్చుతూ ఉంటాయి అన్నమాట. నచ్చేటప్పుడు ఏమవుతుంది అని అంటే ఓకే అట్రాక్ట్ అవుతారు. ఎప్పుడైనా ఒక పర్సన్కి అట్రాక్ట్ అవుతున్నాం అని అంటే ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ కలిసినప్పుడు వీళ్ళేంటి వీళ్ళేంటి అనేది తెలియదు. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక అన్నోన్ పర్సన్ కలిసేటప్పుడు ఇవి నా మైనస్లు అని నేను చెప్పను కదా. నా మైనస్ ఇప్పుడు బిహేవ్ చేసేటప్పుడు కూడా యాటిట్యూడ్లో కానీ బిహేవియర్లో కానీ నా నెగిటివ్ పాయింట్స్ నేను చూపించను. ఎందుకంటే ఇతరుల దగ్గర నేను తక్కువైపోతాను అని నాకు కూడా ఉంటుంది కదా. సో నేను ఇతరుల ముందు చూపించుకోను అనమాట, నేను తక్కువ చేసుకున్నాను నేను. సో ఓన్లీ ప్లస్ పాయింట్లే చూపించుకుంటాను, ప్లస్గానే కనిపిస్తూ ఉంటాను. ఆ ప్లస్ పాయింట్లు చూపించుకోవడం వల్ల, ఆ ప్లస్లే కనిపించడం వల్ల ఏమవుతుందని అంటే ఆ ప్లస్ పాయింట్లను చూసి ఎడిక్ట్ అయిపోతాం. చాలా దగ్గర అయిన తర్వాత, లైక్ దగ్గర మీన్స్ నా ఉద్దేశం ఇంకొకటి కాదు, ఇంకా పెళ్ళి చేసేసుకోవాలి అనే ఉద్దేశం వచ్చినప్పుడు, దగ్గర అవుతాం ఒకటవుతాం అనే ఉద్దేశం వచ్చినప్పుడు, లేదా దగ్గర అయినప్పుడు అప్పుడు మైనస్లు తెలుస్తూ ఉంటాయి. దూరం ఉన్నంతసేపు ఏం అర్థం కాదు. ఎప్పుడైతే వన్స్ మనం ఇద్దరం దగ్గరగా ఉంటామో ఉండేటప్పుడు వాళ్ళలో మనకి కొన్ని కొన్ని మైనస్లు తెలుస్తూ ఉంటాయి, మనలో కొన్ని మైనస్లు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది అని అంటే రిలేషన్ ఆ మైనస్ను కూడా భరించగలగాలి, అవతల వ్యక్తిలో ఉన్న మైనస్ను కూడా మనం భరించగలగాలి. మళ్ళీ అది ఇద్దరిలోనూ ఉండాలి. ఇప్పుడు ఒక 6 అడుగుల డిస్టెన్స్ ఉంది, 6 అడుగుల డిస్టెన్స్ నుంచి నువ్వు రావాలి, నేను రావాలి. సరే నాకు కాళ్ళు బాగాలేవు, నేను సగమే నడుస్తాను అంటే అట్లీస్ట్ 2 అడుగులన్నా వెయ్యి, నేను 4 అడుగులు వేస్తా, లేదా ఒక్క అడుగైనా నేను 5 అడుగులు వేస్తా అనేటట్టు ఉండాలి.
కలిసి నడవాలి. 3 అడుగులు 3 అడుగులు వేస్తే కరెక్ట్గా మధ్యలోకి వస్తాం, అది బాండింగ్ బాగుంటుంది. లేదు అని అనేటప్పుడు నేనే మొత్తం, నేను ఇక్కడే ఉంటాను, నేను కదలను, నువ్వే 6 అడుగులు నడుచుకుంటున్నా అని అంటే అవతల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇంత ఈగో, ఇంత యాటిట్యూడ్ ఉంది, ఈమెతో నాకెందుకు అనేది అన్నమాట కొంచెం వస్తుంది. ఇంకా చెప్పాలంటే అబ్బాయిలకి నేను అబ్బాయిని అనే ఈగో కొంచెం ఉంటుంది. సో దాని వరకు కూడా ఏమవుతుంది అంటే వాళ్ళకి కొంచెం ఈమె తగ్గితే బాగుంటుంది అని అనిపిస్తుంది. తగ్గాలి, నెగ్గాలి, రెండు ఉండాలి. ప్రేమ అది, ఒక ప్రేమలోని ఒక ప్రేమ కానీ స్నేహం కానీ ఒక బంధంలో మనం ఉండేటప్పుడు నువ్వు తగ్గాలంటే నువ్వు తగ్గాలని అనుకుంటున్నాము అంటే ఇంకా ఆ బంధం నుంచి విడిపోవడం బెటర్. ఎందుకు విడిపోవడం బెటర్ అని అంటే, ఏ బంధమైనా నాకు డబ్బు ఎక్కువగా ఉంది, నేను నీకు ఇస్తున్నా, నేను నీకు పోషిస్తున్నా, నేను నీకు తిండి పెడుతున్నా, నేను నీకు అన్నీ చేస్తున్నా, సో నువ్వు నేను చెప్పినట్టు విను, నేను ఎంతలో ఉండమంటే అంతలో ఉండు అని అన్నారని అనుకోండి. లేదంటే నాకు పలుకుబడి ఉంది, నాకు తెలివి ఉంది, నాకు ఏదో ఉంది, నీకుండదు నీకు ఉంటుంది, ఆమెకుండదు ఆమెకు ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరేం తెలివి తక్కువ వాళ్ళు కాదు, ఎవరేమి ఇది కాదు. సో ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరు ఒపీనియన్స్ వాళ్ళవి. నువ్వేదో అన్ని విషయాలు గొప్పవాడు అని నిన్ను గ్రేట్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు సరే, మనకు అన్ని విషయాలు కరెక్ట్గా ఉన్న వాళ్ళే మనం ప్రేమించాలని అనేటప్పుడు మరి నీకు ప్రేమించే ముందు తెలీదా ఈ అమ్మాయి నాకంటే చాలా అంటే చాలా కింద స్టేజ్లో ఉంది, అంటే నా అంత జ్ఞానం లేదు, నా అంత తెలివి లేదు, నా అంత డబ్బు లేదు అనే విషయం అప్పుడు తెలుసు కదా. మరి అప్పుడు దూరం పెట్టాలి కదా. మరి ఎన్ని రోజులు మెయింటైన్ చేసావంటే అర్థం ఏంటి? నేను అంటే తప్పు పట్టట్లే ఎవరిని. కొంత స్టేజ్ వచ్చాక ఈ మాటలు ఎందుకు వస్తాయో, నేనేంటి నీ దగ్గర వాల్యూ తగ్గించుకోవడం ఏంటి? నీ దగ్గర వాల్యూ తగ్గించుకోవడం అంటే అవతల నువ్వు ఒక పర్సన్నే ఆలోచిస్తున్నావా, ఆ పర్సన్ దగ్గర ఎందుకు తగ్గిపోతున్నాను అనుకుంటున్నావా? నేను ప్రేమించిన వ్యక్తి నా భార్య, రేపొద్దున్న నా భార్య, ఆమె దగ్గర నాకు విలువ ఏంటి? If in case బయటికి వచ్చినాక ఎవరైనా అదర్ థర్డ్ పర్సన్ ముంగట నిన్ను తప్పుగా మాట్లాడినా, తక్కువ చేసి మాట్లాడినా అది చాలా రాంగ్. అప్పుడు 100% నువ్వు విడిచిపెట్టేసి ఆమెని I migrate. ఎందుకు అంటే భర్త ఇంట్లోని ఇద్దరే ఉన్నటప్పుడు ఆమె మాట వింటున్నాడు, ఆయన మాట వింటున్నారు అనేది పాయింట్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే అమ్మాయిలు చాలా చిన్న చిన్న విషయాలకే ఎమోషనల్గా ఫీల్ అవుతారు, చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది, చిన్న చిన్న విషయాలకే అలుగుతారు. అలిగితే బుజ్జగించడం రావాలి, కోప్పడితే ఇలా కాదు అని చెప్పడం రావాలి, ఆమె కోప్పడేటప్పుడు కొంచెం తగ్గడం రావాలి, ఆమెకు బాధ వచ్చినప్పుడు ఓదార్చడం రావాలి, ప్రతిదీ రావాలి. అలాగని చెప్పేసి ఒక థర్డ్ పర్సన్ ఉండేటప్పుడు ఆమె ఈయన మీద పెత్తనం చలాయించడం కాదు. మళ్ళీ అందరూ ఉండేటప్పుడు ఇంకా మంది ఉంటారు, ఒక్కరున్నా సరే కూడా ఆయన మాట ఆమె వింటే బాగుంది. 100% అబ్బాయి మాట అమ్మాయి వినాలి. అప్పుడు అమ్మాయికి గౌరవం కూడా, అబ్బా మొగుడు చెప్పు చేతుల్లో ఉంది ఎంత మంచిగా ఉందని, ఆమె భర్త ఆమె భార్యని ఆమె ఇంటిని ఆయన కంట్రోల్లో ఉందని ఆయనకి గౌరవం, ఆయనతో నీకు గౌరవం. ఎప్పుడైతే నువ్వు ఆయనకి మందులో రెస్పెక్ట్ తీసేస్తావో ఈమె మొగుడినే పట్టించుకోదు, ఆమెకు కూడా ఆయనకు కూడా వాల్యూ పోతుంది. నీ పెళ్ళమే నీ మాట వినదు, నువ్వు మందులో చెప్పడానికి వచ్చినావా పోతలు, కానీ ఆయనకి విలువ పోతుంది, మనకి విలువ పోతుంది. సో ఏమన్నా అతను ఆమె ఒక వైఫ్ నుంచి మనకి ఏమన్నా కావాలని అంటే ఫస్ట్ వాళ్ళిద్దరు ఉండేటప్పుడు ముద్దు ముచ్చట్లన్నా ఆమె కోపం అన్నా ఆమె ఏదన్నా చూపించినప్పుడు కొంచెం తగ్గి అది కాదురా ఎలారా అలారా అని మంచిగా మాట్లాడేసేయాలి. మందులో ఎప్పుడైనా చేస్తే ఒక 2 times ఆమెకు తెలియక చేసినా ఇది కరెక్ట్ కాదు, నువ్వు మన ఇద్దరం ఉండేటప్పుడు నువ్వు ఎట్లన్నా బిహేవ్ చేయి, నో ప్రాబ్లం, బట్ ఇంకొక అదర్ పర్సన్ ఉండేటప్పుడు నువ్వు ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు, నాకు నచ్చలేదు అని క్లియర్గా చెప్పేసేయండి ముఖం మీద. అట్లా అనమాట. ఆ బిహేవియర్ అంటారు కదా, ఒక కత్తిని తీసుకొచ్చి ఎంత ప్రేమగా పట్టుకున్నా కూడా దానికి కొయ్యడమే తెలుసు కానీ ప్రేమించడం తెలియదని. అంటే అక్కడ మనం ప్రేమించే విధానం రాంగ్ కాదు, మనం పట్టుకునే విధానం కూడా రాంగ్ కాదు. ప్రేమించాము, ప్రేమగా పట్టుకోవాలని అనుకున్నాము, అది కరెక్టే. బట్ కత్తి నైజం ఏంటి? కొయ్యడం. అది దాని ప్లేస్లో అది కరెక్టే. అది కత్తి అని తెలిసి మనం పట్టుకున్నామని అంటే అది మన తప్పు. ఏదో తెలియక పట్టేసుకున్నాను అని అంటే ఒక పూలదండ ఉంటుంది, నువ్వు తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా కోయడమే దానికి తెలిసింది విద్య కాబట్టి అది కోస్తుంది. తప్పు దానిది కాదు, దాని వరకు అది బాగానే చేసింది, తప్పు మనది దాన్ని అలా పట్టుకోవడం. ఒక పూలదండను దేన్నో పట్టుకోవడం. అలానే మనం ప్రేమను కోల్పోయామని అంటే ఆ తప్పు మనది కాదు. మనం ఎంత ప్రేమించాలో అంత ప్రేమించాం, ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ ఇచ్చాం, ఎంత రెస్పెక్ట్ చేయాలి, తనతో ఎలా ఉండాలి, ప్రతిదీ తనకిచ్చాం. అయినప్పటికీ కూడా తను ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేసి నువ్వు విలువ ఇవ్వలేదు, నువ్వు మాట్లాడలేదు, అది కరెక్ట్ కాదు కదా. ఓ పర్సన్ని మనకు ఏమి ఇవ్వాలి, మన ప్రేమను ఇవ్వాలి, మనం మంచిగా మాట్లాడాలి, ఆయన కష్టాన్ని అర్థం చేసుకోవాలి, హెల్ప్ చేయాలి సమయంలో అని ప్రతిదీ ప్రతిదీ చేస్తున్నా ఏదో చిన్న విషయంలో తేడా వచ్చి ఆయన జరిగిర్రు అనుకో, అర్థం ఏంటో తెలుసా, ఆయన జరగాలని ఫుల్గా మైండ్లో ఫిక్స్ అయ్యి ఉన్నారు వాళ్ళు. అక్కడ నుంచి జరిగిపోవాలి, నాకు రిలేషన్ వద్దని వాళ్ళు ఫుల్గా ప్రిపేర్ అయ్యి ఫిక్స్ అయ్యి ఉన్నారు. ఇంకో నువ్వే ఆ బంధాన్ని అలా కాపాడడం కోసం ఆయన ఎంత దూరం ఇలా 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 వెళ్తుంటే ఇలా ఆయన వెనక ఒక్కసారి అలా వెళ్ళడం ఆగిపోయి ఇక్కడ ఈ దూరం అనేది పెరుగుతుంది కానీ దగ్గరికి ఇలా రాదు. నువ్వు వెళ్ళి చూడు, అసలా రాదు. ఎంతవరకు నువ్వే అక్కడి వరకు పరిగెత్తాలని అంటే నీకు కూడా అలుపు ఆయాసం ఉంటుంది కదా. ఒక రిలేషన్ దేనికి? మనసు ప్రశాంతత కోసం. చేసే పనుల్లో కానీ, పిల్లల విషయంలో కానీ, ఏదన్నా కానివ్వండి, బయట అన్నది చాలా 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 స్ట్రెస్, పనులు, ఒత్తిడి ఇవన్నీ ఉంటాయి. అవన్నింటినీ కొంచెం బ్యాలెన్స్ చేయడానికి, అవన్నింటిలో బుర్ర బద్దలైపోతుంటారు కదా, వాటిని బ్యాలెన్స్ చేయడానికే కదా ఈ రిలేషన్స్ ఉన్నది. వాటన్నిటితోనే మెంటల్ వచ్చేసి ఇంకా మళ్ళీ నీతో కూడా ఒక మెంటల్ వస్తుందని అంటే మరి నువ్వెందుకుండి? అలాంటి రిలేషన్స్ మనకు అవసరం లేదు. మనకు కోపం వస్తే అలా కాదురా ఇలా రా అని చెప్పాలి. మిస్టేక్ అయితే నువ్వు మిస్టేక్ చేసినావు అని చెప్పాలి. అంతేగాని వదులుకొని వెళ్ళిపోతాను నన్ను అంటే నా ఉద్దేశం వదులుకొని వెళ్ళిపోతాను అనే దగ్గర ఉండాల్సిన పని లేదు అని నేను అనుకుంటున్నాను. అంటే నాకు పలుకుబడి నాకు ఏగో ఉందని అని ఇప్పుడు అంటే క్వశ్చన్ ఏంటి అదే కదా, నేను మర్చిపోలేకపోతున్నాను. ఎవ్వరు కూడా అంటే ప్రాణం పోతుంది కానీ ఒక పర్సన్ ఇంకో పర్సన్ వదిలే సిచ్యువేషన్ అయితే రాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఒక పర్సన్ ఇంకో పర్సన్ వదులుకునే సిచ్యువేషన్ అనేది ఎప్పటికీ రాదు. అది ఎప్పుడు వదులుకొని ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంతమంది రిలేషన్ రాంగ్ అన్నా వద్దన్నా వాళ్ళు కలిసి ఉంటారు. ఎప్పుడు విడిపోతారు అని అంటే వాళ్ళ మనసులో వీళ్ళకి, వీళ్ళ మనసులో వాళ్ళకి దూరం ఏర్పడినప్పుడు, వీళ్ళు నాకు దూరం పెడుతున్నారని వాళ్ళు అనుకున్నా, ఈమె నన్ను అర్థం చేసుకోవట్లేదని వీళ్ళు అనుకున్నా, ఆ ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఆ ఇంట్రెస్ట్ అనేది పోతుంది. కొంతమంది అమ్మాయి అబ్బాయి చేసుకున్న రిలేషన్లో అంటే ఫ్రెండ్షిప్ చేసుకున్నాక లవ్ చేసుకున్నారు. ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ఎలా ఒక్క రిలేషన్ అనేది ఎలా ఉంటుందని అంటే, ఈమె ఏమనుకుంటుందంటే ఇప్పుడు నేను లోన్లీ కాదు, నేను జంటగా ఉన్నాను, నాకంటూ ఒక తోడుంది. ఓ చిన్నగా ఎవరైనా బయట నుంచి ఒక మాట అన్నా, గొడవ వచ్చినా, ఇంకెవరైనా తోని ఏదన్నా గొడవ అయినా కూడా లేదు తిను వస్తాడు నన్ను కాపాడుతాడు అని ఆమె ధైర్యంగా ఉండగలుగుతుంది. అలా లేదు ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని గొడవలు వచ్చినా ఏమన్నా జరిగిపోయి ఏమన్నా అయిపోయి తను రాడు. అప్పుడు ఏమనిపిస్తుంది, అరే నేను తనున్నా కూడా ఒంటరిగానే ఫీల్ అవుతున్నా, అన్ని విషయాల్లో బాధపడుతున్నా, ఒంటరిగానే అనిపిస్తుంది, ఎవరు లేరు. మళ్ళీ హద్దులు పెడతారు, వాళ్ళు ఏదన్నా మాట్లాడతారు, వాళ్ళు ఏదన్నా మాట్లాడచ్చు, నో ప్రాబ్లం. కానీ మనం ఏదన్నా నోరు జారి మాట్లాడినప్పుడు ఈ మాట ఎందుకు వచ్చింది, ఈ మాట ఎందుకు వచ్చింది, ఏంటది? ఇప్పుడు అందరినీ అందరూ ఏం అనేయలేరు. ఎంత ఎక్కువ చనువు ఉంటే, ఇప్పుడు నేనే ఉన్నాను, నా చెల్లికి నా అక్కకు రావే పోవే అంటాను. బయట ఎవరో అమ్మాయికి ఏ రాయే ఇలాగా అని అంటానా, అనగలనా?
చనువు ఎక్కువ ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంటుంది. అంటే ఇష్టం ఎక్కువ ఎక్కడ ఉంటుంది, బంధం ఎక్కువ నిలబడుతుంది అక్కడ. అక్కడే చనువుగా ఒక మాట అనగలుగుతారు. కోపం పడి ఒక మాట అనగలిగిన, చనువుతో ఒక మాట అన్నా అది ఇష్టం, ప్రేమ అన్నీ ఉన్న వాళ్ళ దగ్గరే. ఈ మాట అనేసావు, నేను వెళ్ళిపోతా, వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు ఈ మాట అనేసావు, ఇది కరెక్ట్ కాదు, నేను వెళ్ళిపోతా. నీ ఉద్దేశం వెళ్ళిపోవాలని అలా మాట అన్నారని కాదు. ఎంత బలమైన మాట అన్నప్పుడు కూడా నా రిలేషన్, నా సొంతం, నా బంధం అన్నారు అయితే ఏంటి? అక్క చెల్లెలు పుట్టినప్పటి నుంచి అనుకుంటలే, అన్న తమ్ముడు అనుకుంటలే, అన్న చెల్లెలు వాళ్ళకి అది పెద్ద అనిపించదు. ఎంత పెద్ద మాట అనేసినా ఏమనిపించదు. మా ఆయన్నే కదా, చిన్నప్పటి నుంచి ఆయన బిహేవియర్ చూసాను, ఆయన నాకు తెలీదా అట్లా అనుకుంటాం. మరి అన్ని బిహేవియర్ తెలిసినప్పుడు ఆయన ఒక మాట అయిందో, ఒక చేయి జారిందో, మళ్ళీ ఇంకొకటి నాకంటే ఇతరులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేస్తుంది. ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తారు? ఇప్పుడు నేనున్నాను, మా హస్బెండ్ ఉన్నారు, మా హస్బెండ్ వచ్చింది, మా హస్బెండ్ ఉన్నారు, మా అక్క వచ్చింది. వచ్చినప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ అంటే ఏం చెప్తాం? ఇద్దరికి ఒకటేసారి ఫీవర్ వచ్చింది అనుకోండి, లైక్ ఫీవర్ రావడమో లేదంటే ఏదైనా ఒక అవసరం రావడమో జరిగింది అనుకోండి. అప్పుడు మనం ఏం చేస్తాము? ఇద్దరిలో ఎవరు అవసరం ఎక్కువ అనేది చూసుకుని అటు వెళ్ళిపోతాం. అంటే లైక్ నార్మల్గా ఈయనకి చిన్నగా ఏదో ఫీవర్ వచ్చింది, ఇంకేదో వచ్చింది, లేకపోతే ఇంకేదో ఫంక్షన్ అంటే కొద్ది రోజులుగా ఎన్నో రోజులుగా వీళ్ళు బర్త్డే సెలబ్రేషన్ ఏదైనా ఒక సెలబ్రేషన్ చేసుకోవాలని కానీ ఇంకేదన్నా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎలా ఉండాలని కొద్ది రోజులుగా వెయిట్ చేస్తున్నారు. ఒక 2 మంత్స్ నుంచో 3 మంత్స్ నుంచో 1 ఇయర్ నుంచో వెయిట్ చేస్తున్నారు. లోపల కరెక్ట్గా అక్కకి చాలా చాలా పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. అక్కకో చెల్లికో ఎవరికో ఆ ప్రాబ్లం కోసం తిని వెళ్ళిపోయింది. నేను ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తుంటే నువ్వు నాకు విలువ ఇవ్వకుండా మీ అక్కకు విలువ ఇచ్చావు చూడు, నాకు నచ్చలే, నువ్వు వద్దు వెళ్ళిపో. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మాటకి నువ్వు వెయిట్ చేసావు కరెక్టే, నువ్వెవరు? నా జీవిత భాగస్వామి కదా, మన ఇద్దరం లైఫ్ పార్ట్నర్స్. ఈ రోజుతో బంధం అయిపోలేదు కదా, మనం రేపు కలిసే ఉంటాం, ఎల్లుండి కలిసే ఉంటాం. ఈ సెలబ్రేషన్ ఇప్పుడే కాదు, ఇంకొకసారి ఎప్పుడైనా జరుపుకోవచ్చు. మైండ్లో ఏముంటుంది, దీనికి ఇప్పుడు అంత అవసరం లేదు కదా, ఇంకా రేపు టైం ఉంది, ఎల్లుండి టైం ఉంది, చూద్దాం. ముందు అక్కకి సీరియస్గా ఉంది, అక్క పరిస్థితి బాగాలేదు, హెల్త్ బాగాలేదు, ముందు అక్క దగ్గరికి వెళ్ళి వచ్చేద్దాం అంటే ఒకరు ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చిన్న యాక్సిడెంట్ జరిగితేనే మనకు అమ్మో అని అనుకుంటాం. అలాంటిది సొంత మన తోడబుట్టిన వాళ్ళకి ఏదైనా అయ్యేటప్పుడు అరే ఎలా ఉందో ఒక్కసారి చూసి వస్తే బాగుంటుంది. ఇక్కడ ఈ సెలబ్రేషన్లో ఉన్న వేస్ట్, ఎందుకనంటే అక్కకి ఎలాగుందో అక్కకి ఎలా ఉందన్న టెన్షన్ తప్ప ఈ సెలబ్రేషన్ అనేది మనం సరిగా చేసుకోలేము. అనదర్ డే ఇది అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళామనుకోండి, ఇక్కడ ప్రశాంతంగా ఉంటాం, అక్కడ ప్రశాంతంగా ఉంటాం. సో అని మనం ఆలోచించి ఆమె అక్క సైడ్ పోతుంది. పోయి వచ్చినాక ఏదో ఇలా తప్పైపోయింది, నన్ను క్షమించు ఈసారికి, ఇలా కాదు నేను అంటే ఎమర్జెన్సీ అనేసరికి నేను అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది అని అంటే అట్లా చూసుకొని మాట్లాడకుండా యాటిట్యూడ్ చూపించి, అంటే ఇన్ని రోజులు నీతో ఉన్న అమ్మాయి ఒక్కరు, ఇప్పుడు సడన్గా అటు వాళ్ళ అక్కకి చూపించుకునేటప్పటికి ఇంకొకరు, ఎందుకలా? నేను అనేది ఏంటంటే ఏ బంధం కూడా విడిపోయేంత రాదు. అది పేరెంట్స్ తరపున కానీ, అంటే పేరెంట్స్ ఒత్తిడి చేస్తున్నారు మేము విడిపోతాము, లేదంటే నా మనసులో నువ్వు స్థానం పోయింది, నువ్వు ఇంకొకరితో ఉంటున్నావు, నువ్వు రిలేషన్ లేదు, నీకు ఇష్టం లేదు, నువ్వు నాకు విలువ ఇవ్వట్లేదు. ఎవరు ఎవరికి విలువ ఇచ్చుకోరు. ప్రేమ అంటే నిజంగా చెప్తున్నా, ఒక బంధం అనేది ఉంటే అద్దంలానన్నా ఉండాలి, లేదంటే నీడలానే ఉండాలి. నేనైతే అద్దంలా ఉండాలనుకుంటాను. ఎందుకంటే నన్ను నేను ఇప్పుడు అద్దంలో చూస్తే నన్ను నేను ఎలా యాస్టీస్గా ఉన్నది ఉన్నట్టు కనిపిస్తుంది, లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చూపించదు కదా అద్దం అనేది. అలా ఉండాలి. నేను నా ఫ్రెండ్ అనేది నాకు సంబంధించిన వాళ్ళైతే మొత్తం నేను ఇది అని చూపించగలగాలి. అది రిలేషన్ అంటే. నేను ఏ కష్టంలో ఉన్నా నష్టంలో ఉన్నా నాకు తోడుగా నా వెనక వచ్చేలా ఉండాలి. అది రిలేషన్ అంటే. నీడలా రావడం అంటే అది, అద్దంలా ఉండడం అంటే ఇది. ఈ రెండు మానేసి నువ్వు నాకు విలువ ఇవ్వలేదు, నువ్వు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, నువ్వు నన్ను వదిలేసావు, అదన్నీ రీజన్స్ మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి వాళ్ళు చెప్పిన రీజన్స్. ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ స్ట్రాంగ్గా మైండ్లోని వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళతో నేను ఉంటాను అని అనిపించింది అనుకోండి, అప్పుడు అవన్నీ ఉండవు వాళ్ళకి. వాళ్ళకి అవన్నీ ఉండవు. ఎప్పుడైతే నాకు వద్దు ఈ అమ్మాయి అని అనిపిస్తుందో, నాకు రిలేషన్ వద్దు అని అనిపిస్తుంది, వాళ్ళ నుంచి మేము మీరేదో ఎక్స్పెక్ట్ వాళ్ళు మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. అది ఏదన్నా కానివ్వండి, ఆ ఎక్స్పెక్ట్ చేసింది మనం ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు వాళ్ళు హర్ట్ అయ్యి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు హర్ట్ అవుతున్నారని ప్రతిసారి మనం అది ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, డబ్బులు కానీ ఇంకేదన్నా కూడా. అలా హర్ట్ అవుతున్నారు, హర్ట్ అవ్వకుండా ఉండడానికి మనం ఇంకా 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 ఇస్తూ ఉంటూ పోతుంటే వాళ్ళు ప్రతిసారి అదే అలసిగా, ఓకే నేను గొడవ పడితే తను చేస్తుంది, నేను మాట్లాడకపోతే తను చేస్తుంది, తను నేను అని అంటే అది అలసిగా తీసుకుని వాళ్ళు. నువ్వు ఎంత ప్రేమగా చూడు, ఎన్ని రోజులు చూడు, నువ్వు రిలేషన్ ఉన్నన్ని రోజులు కూడా కాళ్ళు మొక్కుతూ అమ్మ తప్పైపోయింది, అమ్మ తప్పైంది, నీది తప్పైనా వాళ్ళది తప్పైనా, నువ్వే తప్పైపోయింది తప్పైపోయింది తప్పైపోయిందని అలా ఏడుస్తూ నువ్వు కాళ్ళ దగ్గర పడి ఉంటే, అది కూడా కుక్కలా నువ్వు కాళ్ళ దగ్గర పడి ఉంటే అప్పుడు వాళ్ళు నీతో రిలేషన్లో మంచిగా నవ్వుతూ హాయిగా ఉంటారు. ఎప్పుడైతే నాకు ఇది నచ్చలేదు, నాకు ఇది వద్దు అని అంటే కొంచెం వాళ్ళని ఇట్లా అవాయిడ్ చేసినా కూడా కథం, బ్రేకప్. ఇటువంటి రిలేషన్స్ ఎంతవరకు కరెక్ట్? చావైనా బతికైనా కష్టమైన నష్టమైన నేను నీతో ఉంటాను, నువ్వు నాతో ఉండు, మన ఇద్దరం కలిసి ఉందాం అనే రిలేషన్కి నువ్వు ఈ మిస్టేక్ చేసినావు పో దూరంగా, నువ్వు ఇలా నాకు విలువ ఇవ్వలేదు పో దూరంగా, నాతో మాట్లాడలేదు పో దూరంగా, నేను ఒకటి మాట్లాడుతున్నా ఒకటి. వాళ్ళు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి కొంచెం చూసుకొని మాట్లాడలేని వ్యక్తులు మనకు అవసరమా మన జీవితంలో?
అంటే ఎప్పుడైనా ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఇంకో అపోజిట్ పర్సన్ని అవాయిడ్ చెయ్యరు. చేస్తున్నారు అంటే 100% వాళ్ళ మైండ్లో ఇష్టము ఇంట్రెస్ట్ రెండు లేవు అని అర్థం. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా దూరంగా వెళ్ళరు. వెళ్తున్నారంటే వాళ్ళకి ఇష్టం పోయింది, ఇష్టం లేదని అర్థం. ఇష్టం లేని వ్యక్తిని ఎంత దూరంగా పెట్టుకుంటే అంతే మంచిది. ఇష్టం లేని వ్యక్తిని ఎంత దూరం పెట్టుకుంటే అంతే మంచిది. వాళ్ళు ఉన్నంత వరకు మన మైండ్లోని ఒక ఒత్తిడి అనమాట, అది 100 కేజీల బరువు మోస్తున్నట్టు. వదిలేసి చూడండి, ఖచ్చితంగా చాలా అమ్మయ్య అని ప్రశాంతంగా నడిచినట్టు ఉంటుంది. ఓకేనా? Bye bye. Comment చేయండి ఖచ్చితంగా.